ప్రభువు తాను ప్రేమించు వారిని, ఇప్పుడు ఎవరికి ఎవరికి శిక్ష? ప్రేమించు వారికినా ప్రేమించలేని వాళ్ళకా? ఇప్పుడు శిక్షణ కాదనుకున్న వారిని దేవుడు ప్రేమించట్లేదు. ఆ బుద్ధి వారికి వచ్చేస్తుంది కాబట్టి ఆ శిక్షణ పోగొట్టుకోవాలని పారిపోతున్నారు. ఇక్కడ ప్రేమించే వారికైతే దేవుడు ప్రేమించే వారికి ఏం పెడతాడట? శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని ఏం చేస్తాడమ్మా? దండిస్తాడు, శిక్షిస్తాడు. ఈ దండన శిక్ష ఎవరికి వస్తుంది? ప్రేమించిన బిడ్డలకే. అప్పుడు మీకు శిక్షలు కలుగుతున్న ప్రతి ఒక్కరూ చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరచండి. ఈరోజు పొందుతున్న ఈ శిక్ష దేన్ని పొందుతాకమ్మా? ఫలం ఉంది. ఫలం ఏది? ఫలి ఫలమేది? పరలోకం అనమాట. మీకు పరలోకం కావాలా? మరణము లేని జీవితం కావాలా? నీ బిడ్డలు ఇక్కడ ఎంత రక్షించుకున్నా వాళ్ళకి మరణం ఉందా? చచ్చిపోతారమ్మా. నీ బిడ్డలందరూ నరకానికి వెళ్ళిపోతారు. నరకంకి వెళ్లకుండా ఉండాలంటే వారి జీవితాల్లో ఏమి రావాలి? శిక్ష. శిక్ష. తల్లిదండ్రులు బిడ్డలను శిక్షించాలి. బిడ్డలు బిడ్డలు ఏం చేయాలి? తల్లిదండ్రులకు లోబడాలి. శిక్షా ఫలము పొందలేకపోతే ఏ బిడ్డలు పరలోకానికి వెళ్ళరు. ఇప్పుడు మన అందరము బిడ్డలైతే మరి దేవుడు పెట్టే శిక్షకు మనం ఏమవ్వాలి? చేదును సంతోషంగా స్వీకరించాలి.